మహానటి సావిత్రి గారు తరువాత అంతగా గుర్తింపు తెచ్చుకుని దాదాపు 2 దశాబ్దాల పాటు ఇండస్ట్రీని ఏలిన స్టార్ హీరోయిన్ vanisri గారు. వెండితెర వాకిట్లలో తేట తేట తెలుగులా, తెల్లవారు వెలుగులా, తేరుగా సెల ఏరుగా కదలి వచ్చిన నటీమణి vanisri గారు. హీరోయిన్ అనే పదానికి తెలుగులో ఓ స్టైల్ స్టేట్మెంట్ vanisri గారు. 1970వ దశకాన్ని ఊగించి పాలించి శాసించిన ఒకే ఒక్క హీరోయిన్ vanisri గారు. హీరోలతో సమానమైన ఇమేజ్ ను, ఫాలోయింగ్ ను సాధించిన ఏకైక తార vanisri గారు. అలనాటి ప్రేక్షకుల కలల రాణి, వెండితెర గడపకు కలెక్షన భారాన్ని vanisri గారు. vanisri గారి గురించి ఇప్పటి వరకు మీరు ఎన్నో విషయాలు విని ఉంటారు. అందుకే ఈ వీడియోలో ఆమె గురించి ఇప్పటి వరకు మీకు తెలియని అంశాలను టచ్ చేసే ప్రయత్నం చేశాం. మా ప్రయత్నం మీకు నచ్చి తీరుతుందని నమ్ముతున్నాం. వీడియో చూసిన తర్వాత ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. 1948 ఆగస్టు 3న జన్మించిన vanisri గారు అసలు పేరు రత్నకుమారి. సినిమాల్లోకి వచ్చిన కొత్తలో ఎస్వీఆర్ ఆమె పేరును మార్చడంతో వాణిశ్రీగా ఫేమస్ అయ్యారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు సహా అప్పటి అగ్ర కథానాయకుల అందరితోనూ జోడీ కట్టారు. తన నటనతో ఒక్కోసారి హీరోలను కూడా డామినేట్ చేసేవారు. సుఖదుఖాలు సినిమాలో చెల్లెల పాత్రలో అద్వితీయంగా నటించి అభినయ శ్రీ వాణిశ్రీగా పేరు తెచ్చుకున్నారు. సావిత్రి తర్వాత ఆ స్థాయి నటిగా వెలుగొందారు. ఇతర హీరోయిన్ల లాగా విగ్గు పెట్టుకోవడం vanisri గారికి అస్సలు నచ్చదు. ఆమెది చాలా పెద్ద జుట్టు. సతీ సావిత్రిలో vanisri గారు ఒరిజినల్ హెయిర్ ను చూడొచ్చు. vanisri గారికి ఇప్పటి హీరోయిన్స్ లలో అనుష్క బాగా నచ్చుతుందట. మొత్తం సినిమా ఇండస్ట్రీలోని vanisri గారు తనను తాను అదృష్టవంతురాలుగా, ఎక్కువ డబ్బు సంపాదించిన హీరోయిన్ గా చెప్పుకుంటారు. కెరీర్ లో తన నటనను తనను మెచ్చుకున్న వారు ఇద్దరే ఇద్దరట. వారే ఎన్టీఆర్, కృష్ణంరాజు. సినిమాల్లో ఆత్మాభిమానం ఎక్కువగా ఉండే క్యారెక్టర్స్ చేశాను కాబట్టి నిజ జీవితంలో కూడా నిప్పుగా ఉండేదాన్నని ఆమె అంటారు. ఏవో కారణాల వల్ల సూపర్ స్టార్ కృష్ణ గారితో 30 ఏళ్ల పాటు మాటలు లేవట. మేకప్ వల్లే తాను ఫేమస్ కాబట్టి దానికోసం ఏకంగా 3 గంటలు కేటాయించేవారు. షూటింగ్ అయిపోయి ఇంటికి వచ్చాక మేకప్ అంతా పోవడానికి నువ్వుల నూనె రాసుకుని స్నానం చేసేవారట. ఆమె చిన్నప్పుడే తండ్రికి టీబీ వచ్చి చనిపోగా తల్లి అన్ని విషయాలు దగ్గరుండి చూసుకున్నారు. ఆమెకు తన కూతుర్ను నర్సుగా చూడాలని కోరిక ఉండేది. అయితే 13 ఏళ్ల వయసులో రత్నమాల, అదేనండి మన vanisri గారు, ఆంధ్ర మహిళా సభలో భరతనాట్యం కోసం చేరారు. ఓ కల్చరల్ ప్రోగ్రాంలో ఆమె డ్యాన్సును కృష్ణమూర్తి, నాకయ్య చూసి ఈ అమ్మాయి సావిత్రిలా ఉందని ప్రశంసించారు. అప్పటికప్పుడే సినిమా ఆఫర్ ఇచ్చారు. ఆ తర్వాత 2 ఏళ్లకు హీరోయిన్ గా రంగప్రవేశం చేశారు. vanisri మేకప్ లేకుండా తీసిన సినిమా గోరంత దీపం ఎంతో హిట్ అయింది. అయితే ఆడియన్స్ అది కూడా ఓ రకమైన మేకప్ అనుకున్నారని vanisri గారు నవ్వుతూ చెప్తారు. vanisri గారి గ్లామర్ సీక్రెట్ గోధుమ అన్నం, ఆకుకూరలు, మేకడ పెరుగు, చికెన్ పీసులు. తెరపై స్లిమ్ గా కనిపించేందుకు డైటింగ్ కూడా చేసేవారు. 16 ఏళ్ల పాటు మంచి టాప్ పొజిషన్ లో ఉన్నప్పుడు vanisri గారు హఠాత్తుగా రిటైర్మెంట్ నిర్ణయం తీసుకోవడం వెనుక పెద్ద కారణమే ఉంది. అదేంటి అంటే ఒకసారి ఎన్టీఆర్తో ఎదురులేని మనిషి సినిమా షూటింగ్ లో ఓ సీన్ లో కొంత వల్గారిటీ ఉండటం ఆమెకు నచ్చలేదు. తనకు జయమాలిని జ్యోతిలక్ష్మికి తేడా లేకుండా చేస్తున్నారని భావించి ఇక సినిమాల నుంచి తప్పుకోవటమే బెటర్ అని భావించారు. ఈలోగా వారి ఫ్యామిలీ డాక్టర్ ఆమెను పెళ్లి చేసుకుంటానని ముందుకు రావడంతో తొలిత ఇష్టం లేకున్నా పెద్దల మాట మేరకు పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. అమ్మాయి పేరు అనుపమ, అబ్బాయి పేరు అభినయ వెంకటేష్ కార్తిక్. ఇద్దరు డాక్టర్లే. ఆమె కోడలు కూడా డాక్టరే కావడం విశేషం. రీసెంట్ గా vanisri గారి కుమారుడు మరణించిన విషయం మనకు తెలిసిందే. కెరీర్ లో స్లిమ్ గా కనిపించిన vanisri గారు రెండవ డెలివరీ సమయంలో థైరాయిడ్ వలన 130 కిలోలకు చేరుకున్నారు. తర్వాత 70 కిలోలకు తగ్గారు. vanisri గారిలో దయాగుణం కూడా ఎక్కువే. సొంతూరులో హాస్పిటల్, స్కూల్ కట్టించారు. ఒకసారి అమెరికా వెళ్ళినప్పుడు ఆమె కట్టించిన స్కూల్లో చదువుకున్న పిల్లలు అక్కడ మంచి పొజిషన్ లో ఉండటం చూసి ఎంతో ఆనందించారు. ఇక మరో ఇంట్రెస్టింగ్ విషయానికి వస్తే సినిమాల్లో ఉన్నన్నాళ్ళు బాగా సంపాదించిన vanisri గారు ఆస్తుల వ్యవహారాలను పట్టించుకోలేదు. తన అక్క బావలను నమ్మి వారికి అప్పగించారు. అయితే డబ్బెవరికి చేదు అన్నట్టుగా వారు ఆమె ఆస్తునంతా లాగేసుకున్నారు. అసలు రెమ్యునరేషన్ లేదని కోర్టులో తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించారు. మోసాన్ని గ్రహించిన vanisri గారు తన భర్తతో కలిసి కోర్టులో కేసు వేశారు. కోర్టులో ఆమెకు చిత్రమైన పరిస్థితి ఎదురైంది. అసలు నువ్వే vanisri అని రుజువేంటని డిఫెన్స్ లాయర్ ప్రశ్నించడంతో దాన్ని నిరూపించుకోవడానికి సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చారు. అత్తకయ్యముడు అమాయక మొగుడు మూవీలో నటించారు. ఆ క్రమంలో ఆమె అక్కాబావ కాంప్రమైజ్ కు వచ్చారు. ఆమె ఆస్తిని అప్పగించారు. అయితే తర్వాత కాలంలో వారు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా తీవ్రంగా దెబ్బతిన్నారు. అసలే దయాగుణం ఉన్న vanisri గారు గతంలో అక్కబావులు తనకు చేసిన మోసాన్ని పట్టించుకోకుండా వారిని ఆదుకున్నారు. ఈ ఇన్సిడెంట్ తో vanisri గారిలో ఆధ్యాత్మిక భావన వచ్చింది. అందుకే తన జీవితాన్ని vanisri గారు రెండుగా చెప్పుకుంటారు. నటిగా ఉన్న కాలాన్ని గత జన్మగా, ప్రస్తుతాన్ని రెండవ జీవితంగా భావిస్తారు. ఈ జన్మలో ఇల్లు, పిల్లలు, దేవుడి నా లోకం అంటున్నారు. ఆధ్యాత్మికత ఆమెపై ఎంతలా ప్రభావం చూపింది అంటే ఇప్పుడు ఎవరైనా vanisri అని పిలిస్తే ఆమెకు ఆశ్చర్యంగా ఉంటుందట. ఇక vanisri గారు ఆ మధ్య తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. రీసెంట్ గా ఆమెను చూసి ఆమె అభిమానులు గుర్తుపట్టలేకపోయారు. ఏది ఏమైనా కళాభినేత్రి vanisri గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి